హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to sun divine tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉన్నారా? హ్యాపీగా ఉండండి. అండ్ ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ పర్సన్, మీకు దూరమైన పర్సన్, మీకు నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్, మీకు సపరేషన్లో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో మీకు దూరమైన పర్సన్ మీతో రీయూనియన్ చేస్తారా అనేది అయితే చూద్దాము. ఇవాళ రీడింగ్ ఇదేనండి. ఎందుకంటే చాలామంది రీయూనియన్స్ కోసము అడుగుతున్నారు. సో అందుకే ఈరోజు ఈ టాపిక్ అయితే తీస్తున్నాను. ఈ టాపిక్ మీద రీడింగ్ అనేది తీస్తున్నాను. నేను కార్డ్స్ కలిపే ముందు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళను గుర్తు చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల వాళ్ళ ఎనర్జీ అనేది మీకు కనెక్ట్ అవుతుంది అన్నమాట. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళకి నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, అండ్ వీళ్ళకి దూరమైన పర్సన్, వీళ్ళని దూరం పెడుతున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళని ఇగ్నోర్ చేస్తున్న పర్సన్, వీళ్ళ నెంబర్ బ్లాక్ చేసిన పర్సన్ ఎవరైనా కావచ్చు, వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? వీళ్ళతో మళ్ళా రీయూనియన్ చేస్తారా? ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. మా వ్యూవర్స్ తోటి రీయూనియన్ చేస్తారా? మళ్ళా వీళ్ళని కలుస్తారా? చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళతోటి వాళ్ళు రీయూనియన్ చేస్తారా? ప్లీజ్ యూనివర్స్ రీయూనియన్ చేస్తారా? ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? వీళ్ళు ఎదురు చూస్తున్న పర్సన్ వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? రీడింగ్ పాజిటివ్గా ఉంది, క్లెయిమ్ చేసుకోండి.
Okay, అన్నిటికీ క్లారిఫికేషన్ అయితే తీస్తాను. Five of swords. Present third party సిచ్యువేషన్లో ఉండి మిమ్మల్ని మోసం చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. ఇది ప్రజెంట్ అయినా అవ్వచ్చు, పాస్ట్ అయినా అవ్వచ్చు, ఇలానే జరుగుతుంది రిలేషన్లో. సో వాళ్ళు మీతో రీయూనియన్ చేస్తారా అనేది అయితే చూద్దాం, క్లారిఫికేషన్ అయితే తీద్దాం. ఇక్కడ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారు. డేటా పర్సన్ చెప్తాను ఉండండి. Please universe, three of swords clarification. చూస్తున్న మా వ్యూవర్స్ వీళ్ళ మనసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? వీళ్ళు ఎదురు చూస్తున్న పర్సన్ వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? Three of swords clarification, three of swords clarification please. Okay, seven of swords clarification. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రీయూనియన్ చేస్తారా? ప్లీజ్ తెలియచేయండి. Seven of swords clarification. Okay, please universe, seven of cups clarification please. చూస్తున్న మా వ్యూవర్స్కి దూరమైన పర్సన్, వీళ్ళ మనసులో ఉన్న పర్సన్, వీళ్ళని ఇగ్నోర్ చేస్తున్న పర్సన్, వీళ్ళకి నో కాంటాక్ట్లో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో సెవెన్ ఆఫ్ కప్స్ క్లారిఫికేషన్, వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? వీళ్ళని మర్చిపోలేకున్నారు, బాధపడుతున్నారు, ప్రజెంట్ వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? ప్లీజ్ తెలియచేయండి. Please universe judgement clarification. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? జడ్జిమెంట్ క్లారిఫికేషన్ ఇవ్వండి. వీళ్ళకు న్యాయం చేస్తారా? వీళ్ళతో రీయూనియన్ చేస్తారా? Judgement clarification. Pentacle. Okay, Knight of Pentacle clarification, bottom of the deck. మీ ముందుకు ఒక స్టెప్ తీసుకోవాలి అనేది అయితే మీ పర్సన్ థింకింగ్ అయితే ప్రజెంట్ ఉందన్నమాట. పాస్ట్లో మిమ్మల్ని మోసం చేశారు, ఇగ్నోర్ చేశారు, మిమ్మల్ని దూరం పెట్టారు. మీరు నిజమైన నిజాయితీ అయిన ప్రేమను వాళ్లకు పంచితే వాళ్ళు స్వార్థపూరితమైన విషపూరితమైన ప్రేమను మీకు ఇచ్చారు. అండ్ రిలేషన్లో ఒక అంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయినా టాక్సిక్ రిలేషన్స్ అయినా పెట్టుకొని ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. మీ ప్రేమకు ఒక వాల్యూ ఇవ్వకుండా మిమ్మల్ని ఒంటరి వాళ్ళని చేశారు. ఏదైనా అడిగితే ఇక్కడ మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ తనకున్న సిచ్యువేషన్స్ ప్రాబ్లమ్స్ చెప్పిండొచ్చు. తనకున్న 2 ఆప్షన్స్లో ఏది చూస్ చేసుకోవాలో అర్థం కాక ఇక్కడ మీ నుండి మూవ్ ఆన్ అయిన పర్సన్ కనిపిస్తున్నారు. కొంతమంది మూవ్ ఆన్ అయినా కానీ ఈ మూవ్ ఆనింగ్ ఎలా కనిపిస్తుంది అంటే ఇష్టపూర్వకంగా మూవ్ ఆన్ అవ్వలేదు అండ్ ఒక బాధతోనే మూవ్ ఆన్ అయినట్లు కనిపిస్తున్నారు. అండ్ మీ ఇద్దరి మధ్య గొడవలు వేసుకొని ఇక్కడ మీరు వాళ్ళని చేస్తున్నా అంటే వెంటపడుతున్నా అని చెప్పలేం, కానీ మీరు ప్రేమని పదే పదే నిలబెట్టుకోవాలని చూసినా కానీ వీళ్ళు మీ నుండి గొడవలు వేయడము, మిమ్మల్ని ఏడిపించడము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, మిమ్మల్ని దూరం చేసుకోవడము, మిమ్మల్ని చీటింగ్ చేయడం అయితే ఇక్కడ కనిపిస్తుంది. పాస్ట్ ప్రజెంట్ రీయూనియన్ చూద్దాం. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్స్ చెప్తాను. Number 3, number 1, number 10, number 8, number 2, number 7, number 5, number 20, number 7, number 9, number 8, 8 చెప్పాను కదా, number 6, number 6, number 10, number 3. Okay, ఈ నెంబర్స్ అయితే నాకు కనిపిస్తున్నాయి. మీవైనా మీ పర్సన్ అయినా అయి ఉండొచ్చు ఇక్కడ, ఎందుకంటే ఇద్దరు ఎనర్జీస్ అనేది కనెక్ట్ అవుతారు. నెంబర్ 1 చెప్పాను కదా, నెంబర్ 15, నెంబర్ 9, నెంబర్ 14. ఓకే, నాకైతే మీ డేట్ ఆఫ్ బర్త్స్ మీవైనా మీ పర్సన్ అయినా నాకైతే ఇవి కనిపిస్తున్నాయి. అండ్ డేట్ ఆఫ్ బర్త్స్ ఉన్నా లేకపోయినా ఇక్కడ రాసులు అనేది అన్ని రాసుల వాళ్ళు కనెక్ట్ అయ్యారు. ఓకేనా అండి?
ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ ఎక్కడైతే ఉంటున్నారో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అక్కడ కూడా వీళ్ళకి మనసుకు గాయం అనేది అవుతుంది. అక్కడి నుండి బయటపడాలి అనేది అయితే అనుకుంటున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మీ ముందుకు ఒక ఆఫర్తో రావాలి అనుకుంటున్నారు. వీళ్ళు ఫాస్ట్లో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. మీ మధ్య చాలా డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేశారు. ఎందుకు అని అంటే థర్డ్ పార్టీ కోసము ఇక్కడ మీకు వాల్యూ ఇవ్వకుండా మీ మనసు గాయం అనేది చేశారు. మీ మీ మాటలు లెక్క పెట్టుకోకుండా ఎంతసేపు వాళ్ళు మాట్లాడేదే కరెక్ట్ అని చెప్పడము, నేను చెప్పేదే వినాలి అని అనడము, మిమ్మల్ని దూరం పెట్టడము, టాక్సిక్ రిలేషన్స్ అనేది పెట్టుకోవడము, మీకు తెలియకుండా మెయింటైన్ చేయడము, థర్డ్ పార్టీ కోసము అన్ని విధాలుగా ఒక సపోర్ట్ వాళ్ళకి మీకు తెలియకుండా వాళ్ళను మెయింటైన్ చేయడము, మీకు తెలిసి మీరు అడగడము, మీ మనసు గాయం చేయడము అయితే జరిగింది ఇక్కడ. సో అలాంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ మీకు ఏదైతే గాయం చేశారో ప్రజెంట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళకు కూడా హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. మీ సైడ్ స్టెప్ తీసుకోవాలి, మీ ఆలోచిస్తున్నారన్నమాట వీళ్ళు ప్రజెంట్ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. కొంతమందికి 1 మంత్లో అయినా 1 వీక్లో అయినా జరగచ్చు. ఇక్కడ మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనేది అయితే కోరుకుంటున్నారు. ఇక్కడ మరికొంతమంది ఎలా ఉన్నారు అని అంటే ఇది ఫ్యామిలీ అయినా అయి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్య మీ పర్సన్ ఎంతసేపు మీ మాటకు వాల్యూ ఇవ్వకుండా, అంటే మీకు అంటే ఇక్కడ ఇంట్లో మీకు వాల్యూ ఉండదు, అండ్ అదర్ ఎవరైనా కావచ్చు, ఇది ఇంట్లో వాళ్ళ లేకపోతే మీ మధ్య ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు. సో వాళ్ళకి ఇచ్చినంత వాల్యూ మీకైతే ఇవ్వలేదు, మిమ్మల్ని దూరం చేసుకున్నారు, మీరు సపరేషన్లో ఉన్నారు. ఇది వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లేకపోతే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ అయినా ఎవరైనా కావచ్చు. ఇప్పుడు ఏంటి అని అంటే ఇక్కడ ఫ్యామిలీని మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. అండ్ మీతో కమ్యూనికేషన్ కావాలి అనేది అయితే కోరుకుంటున్నారు, హ్యాపీగా ఉండాలి అనేది అయితే వీళ్ళకుంది. ఎందుకు అని అంటే మీ లైఫ్ ఫాస్ట్లో ఎలా ఉండేది అంటే ఒక ఇంద్రధనుస్సు లాగా కలర్ఫుల్గా ఒక చూసే వాళ్ళకి ఒక చూడసొంపుగా మీ జంట, మీ ఫ్యామిలీ, నలుగురిలోనూ ఒక దిష్టి అనేది మీకు తగిలేది. చెప్పాలి అంటే మీరు బయట పోయి వచ్చినా కానీ మిమ్మల్ని చూసి వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు అని కూడా ఇక్కడ మీకు ఆ దిష్టితోనే మీరు దూరమైనట్లు కూడా ఇక్కడ తెలుస్తుంది. సో అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మీ మధ్య ఒక క్లాషెస్ అనేది జరగడము, సో దాంతో దూరం అవ్వడము అయితే కనిపిస్తుంది. మళ్ళా అలాంటి లైఫ్ కావాలి అండ్ ఏదైతే మీరు ఫాస్ట్లో ఎంజాయ్ చేశారో మీతో ఇది లవర్స్ అయినా కావచ్చు, అంటే ఇక్కడ మ్యారేజ్ చేసుకోవాలి అండ్ కిడ్స్ ప్లాన్ చేయాలి అనే ఆలోచనలో కూడా ఉన్నారు కొంతమంది. సో ఇక్కడ మీ ముందుకు రావాలి అండ్ హ్యాపీగా ఉండాలి, ఎక్కడికైనా ఒక పిక్నిక్ వెళ్ళాలి, కమ్యూనికేషన్ అవ్వాలి, మీకు ఒకవేళ కిడ్స్ ఉంటే కూడా కిడ్స్ తోటి ఫ్యామిలీ తోటి ఎంజాయ్ చేయాలి, ఒక సినిమాకు వెళ్ళడం కానీ, ఒక పిక్నిక్ వెళ్ళడం కానీ, ఎక్కడికైనా వెళ్ళాలి అనే విధంగా సెలబ్రేషన్స్ చేసుకోవాలి అనే విధంగా మీ పర్సన్ ఆలోచిస్తున్నారన్నమాట ప్రజెంట్. ఇక్కడ పాస్ట్లో మీరు ఏదైతే వాళ్ళ మీ దగ్గర ఏదైతే నీడ్స్, మీ అవసరాల కోసం, వాళ్ళ అవసరాల కోసం మిమ్మల్ని యూజ్ చేసుకున్నారు. అన్ని విధాలుగా మీరు వాళ్ళకి ఒక హెల్పింగ్గా ఉన్నారు, ఒక మదర్గా, ఒక గైడెన్గా. వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు మీ దగ్గర మీ తెలివితేటలు యూజ్ చేసుకోవడము, వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మీరు ప్రాబ్లమ్స్ తీర్చడము, ఏదైతే మీ మధ్య గొడవలు జరగడము, దూరమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మీ లైఫ్లోకి రావాలి. అండ్ మీరు మీ దగ్గర ఏదైతే నీడ్స్ యూజ్ చేసుకున్నారో అవన్నీ గుర్తుకు చేసుకుంటున్నారు. ప్రజెంట్ ఇక్కడ మీరే తన బలం బలహీనత అనైతే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీరు చూపించిన ప్రేమను గుర్తుకు చేసుకుంటున్నారు. అంటే మీదొక హెల్పింగ్ నేచర్ అన్నమాట. మిమ్మల్ని మీరు వాళ్ళని నమ్మారు, వాళ్ళు మీ పట్ల వాళ్ళు కూడా మీ లైఫ్లోకి ఎలా వచ్చారు అని అంటే వాళ్ళు బాధల్లో ఉన్నప్పుడు, వాళ్ళు సమస్యల్లో ఉన్నప్పుడు మీకు కనెక్ట్ అవ్వడం అయితే జరిగింది. ఎందుకు అంటే మీ మంచి మాటలకి, మీ వ్యక్తిత్వం చూసి, మీ నిదానము, ఓర్పు, మీరు వాళ్ళ పట్ల అన్ని విధాలుగా సాక్రిఫైస్ చేస్తారు అనే విధంగా ఏదైతే ఉందో అది వాళ్ళకి నచ్చిందన్నమాట. ఆ విధంగా నచ్చి మీ లైఫ్లోకి అయితే వీళ్ళు ఎంట్రీ ఇవ్వడము, వాళ్ళు కోలుకోలేని స్టేజ్లో ఉన్నప్పుడు మీరు ఇక్కడ వాళ్ళకి ఒక తోడు, ఒక గైడ్గా అయితే మీరు అన్ని విధాలుగా ఒక సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళకి కావాల్సిన హెల్పింగ్ నీడ్స్ అన్ని మీరు ఇచ్చారు వాళ్ళకి. సో అది గుర్తుకు చేసుకుంటున్నారు. ఇక్కడ రీయూనియన్ చెయ్యాలి అనేది అయితే అనుకుంటున్నారు. మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి. అండ్ మీకు ఏదైతే ఇప్పుడు మిమ్మల్ని ఇగ్నోర్ చేశారో మీతో రీయూనియన్ చెయ్యాలి అండ్ హ్యాపీగా ఉండాలి, మీ పట్ల డెడికేటెడ్గా ఉండాలి, అంకిత భావంతో ఉండాలి. ఏదైతే మీరు వాళ్ళకి ఒక కేరింగ్ అనేది ఇచ్చారో ఆ కేరింగ్కి ఒక విలువ కట్టాలి. మీ నెంబర్ బ్లాక్లో పెట్టినా, లేదు అని అంటే ఒకవేళ మీ నెంబర్కు మీ మెసేజ్కు రిప్లై ఇవ్వకపోయినా కానీ కొంతమంది ఇక్కడ ఎలా కనిపిస్తున్నారు అని అంటే మీతో రీయూనియన్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఇది 8 days and 8 weeks అయినా అవ్వచ్చు. నేను కార్డుని బట్టి నేను చెప్తున్నాను.
ఇంకా ఎవరైతే ఇక్కడ మిమ్మల్ని అన్ని విధాలుగా యూజ్ చేసుకున్న వ్యక్తులు ప్రెజెంట్ ఎక్కడైతే ఉన్నారో ఒక గిల్టీనెస్గా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. అంటే నేను చెప్పాను కదా, అన్ని విధాలుగా మీరు హెల్ప్ చేశారు వాళ్ళకి, ఇక్కడ ఒక గిల్టీనెస్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ హ్యాపీనెస్ అనేది అయితే లేదు. ఎందుకు అని అంటే ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ కూడా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. అక్కడ నుండి బయటపడాలి. వీళ్ళు ఫాస్ట్లో మీకు చీటింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది అన్నమాట. వీళ్ళు మిమ్మల్ని ప్రజెంట్ అయినా చీట్ చేస్తూ ఉండొచ్చు. ఎందుకు అని అంటే ఇక్కడ మీకు తెలిసి కానీ తెలియక కానీ ఇక్కడ మీ వద్ద వీళ్ళు ఏదైనా దోచుకోవడం అంటే మీ క్రెడిట్ కార్డు యూజ్ చేసుకోవడం కావచ్చు, లేకపోతే మీ మనీని మీకు తెలియకుండా వాడుకోవడం కావచ్చు, లేకపోతే ఇక్కడ మిమ్మల్ని మీకు తెలియకుండా మీ ప్రేమను కూడా, అంటే ఇది ఫిజికల్ నీడ్స్ అయినా లేకపోతే ఏదైనా కావచ్చు, అలా చేసి కూడా ఇక్కడ చీటింగ్ చేసిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వీళ్ళకి ఏంటి అంటే వీళ్ళకి 2 ఆప్షన్స్ అనేది ఉన్నాయి. ఇటు మీరా లేకపోతే అటు వాళ్ళ ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో వాళ్ళ అనేది కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఆ ఎనర్జీలో అయితే వీళ్ళు కనిపిస్తున్నారు అనమాట. అంటే మిమ్మల్ని చూస్ చేసుకోవాలా లేకపోతే వాళ్ళ అనే ఆలోచనలో ఉన్నారు. అండ్ మీరు కావాలి అనేది అయితే ఎక్కువ మీ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ప్రజెంట్ ఏదో ఒక నిర్ణయానికి రావాలి. తనకున్న ఆప్షన్స్లో మిమ్మల్ని మోసం ఏదైతే చేశారో అది ఒక గిల్టీనెస్గా ఫీల్ అవుతున్నారన్నమాట. ప్రజెంట్ మీకోసం స్టాండ్ తీసుకోవాలి, మీరు కావాలి అనేది అయితే అనిపిస్తుంది. ఇక మిమ్మల్ని నానా విధాలుగా ఇబ్బంది పెట్టి ఇక్కడ మీ హెల్త్ పాడు చేసి అండ్ వాళ్ళు కూడా హెల్త్ పాడు చేసుకొని ఇక్కడ మనీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఇక ఏదైనా రిలేషన్లో మీరు అడిగినా కానీ ఇది నా వల్ల కాదు, నా చుట్టూ ఉన్న వాళ్ళ గురించి నేను ఆలోచించాలి, వాళ్ళు చెప్పిన మాటే నేను వినాలి, మీకు ఒక వాల్యూ అనేది లేకుండా ఇక్కడ ప్రజెంట్ కూడా ఇలానే జరుగుతూ ఉండొచ్చు కొంతమందికి. వీళ్ళేంటి అని అంటే ఒక ఏం చేయలేని విధంగా బాధపడుతూ కూర్చో ఉన్నారన్నమాట. ఇక్కడ మీకు ఏది డెసిషన్ చెప్పలేకపోతున్నారు. ఎందుకు అని అంటే ఇది మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల, లేకపోతే తన చుట్టూ ఉన్న సిచ్యువేషన్ ఏదైతే ఉందో వాళ్ళ గురించి ఆలోచిస్తూ మీకు ఒక న్యాయం చేయలేకపోతున్నాను అనే విధంగా కూడా ఇక్కడ కొంతమంది కనిపిస్తున్నారు. వీళ్ళేంటి అంటే వీళ్ళకి సొసైటీ గురించి భయము అండ్ మనీ ప్రాబ్లమ్స్ కూడా కొంతమంది ఫేస్ చేస్తున్నారు ఇక్కడ. ఆ విషయంలో కూడా మీకు గొడవ జరిగిండొచ్చు. తన చుట్టూ ఉన్న వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీ సైడ్ రావడానికి వాళ్ళు సపోర్ట్ అనేది ఇవ్వట్లేదు. ఒకవేళ ఇంట్లో కూడా ప్రాబ్లమ్స్ అవుతూ ఉండొచ్చు మీ విషయంలో. సో మీకు న్యాయం చేయలేకపోతున్నాను అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ కొంతమంది సిచ్యువేషన్ అయితే నాకు ఇలా కనిపిస్తుంది. ఇక ఇది లవర్స్ అయినా ఇది లవర్స్ అయినా అయిండొచ్చు, లేదంటే ఒక మ్యారేజ్ అయిన వాళ్ళైనా అయిండొచ్చు, లేకపోతే ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అయినా అయిండొచ్చు, ఏదైనా కావచ్చు. మీ మధ్య ఒక గొడవలు అనేది జరిగాయి. ఇక్కడ మీ పర్సన్ మీ నుండి సడన్గా మీ నుండి మూవ్ ఆన్ అవ్వడము, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీలో ఏదైనా ప్రాబ్లమ్స్ జరిగాయా, లేకపోతే మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగి ఒక బ్రేకప్ అనేది అయ్యి మీరు విడిపోవడము అయితే జరిగిందన్నమాట. సో మీ పర్సన్ థింకింగ్ ఏంటి అంటే దాని గురించే తలుచుకుంటూ బాధపడుతూ ఇక్కడ 24/7 మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. కానీ ఏదైతే మీ మధ్య బ్రేకప్ అనేది వచ్చిందో, మీ మధ్య ఇంకా లేదు, ఈ రిలేషన్ అయిపోయింది, ఇంకా ఒక అనుకోని విధంగా సిచ్యువేషన్ జరిగింది, పెద్ద ప్రాబ్లం, పెద్ద ఇష్యూ జరిగింది అని విడిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మెల్లమెల్లగా మళ్ళా ప్రేమ చిగురించాలి అనేది అయితే కోరుకుంటున్నారు. అండ్ ఇది మళ్ళా రీగ్రోత్ అయితే ఉంటుందన్నమాట ఫ్యూచర్లో. వాళ్ళు ఇక్కడ వాళ్ళకి చాలా ఆఫర్స్ అనేది ఉన్నాయి. సో వాళ్ళకి మీరే కావాలి, మీకోసమే ఎదురు చూస్తున్నారు. అయితే ఇక్కడ మీరే కావాలి, ఎంతమంది ఉన్నా కానీ ఎన్ని, ఒకవేళ ఇది మ్యారేజ్ విషయంలోనా లేకపోతే ఇంకెక్కడైనా ఏదైనా తనకి ఆఫర్లు చాలా ఉన్నాయి. ఎలాంటి ఆఫర్లను వాళ్ళు లెక్క చేయట్లేదు. ఇక్కడ మీరే గుర్తుకు రావడం అయితే జరుగుతుంది, మీ గురించే కలలు కనడం అయితే జరుగుతుంది. ఈ రిలేషన్ మళ్ళా రీగ్రోత్ అవ్వాలి అనేది అయితే మీ పర్సన్ కోరిక అయితే ఉంది. ఇక్కడ మీకోసం స్టాండ్ తీసుకోవాలి అండ్ 24/7 సేమ్ సేమ్ కార్డ్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మీకోసం ఏదైనా స్టాండ్ తీసుకోవాలి, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఎన్ని ఎదురు అయినా కానీ వాటిని అన్నింటినీ కూడా పక్కన పెట్టి మీకోసం స్టాండ్ తీసుకోవాలి. అండ్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నాను, మీతో రీయూనియన్ చెయ్యాలి అనేది అయితే ఉన్నారు. వీళ్ళు కొంచెం స్లోగా కనిపిస్తున్నారు కొంతమంది. ఎందుకు అంటే వీళ్ళకి పదే పదే మీరే గుర్తుకు రావడం అయితే జరుగుతుంది, మీ గురించి కలలు కంటున్నారు. ఎలాగైనా మీకోసం స్టాండ్ తీసుకోవాలి అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇది కొంతమందికి 9 వీక్స్ కానీ లేదా 9 మంత్స్ కానీ అవ్వచ్చు, లేదా 6-7 మంత్స్ కానీ 7 వీక్స్ కానీ పట్టచ్చు. సో మీ పర్సన్, మీరు ఎదురు చూస్తున్న పర్సన్ అయితే మీ పట్ల వాళ్ళు ఏదైతే తప్పు చేశారో వాళ్ళు ఆలోచించుకుంటున్నారన్నమాట. అంటే కమిట్మెంట్ మీ దగ్గరికి రావాలనేది అయితే అనిపిస్తుంది. గతంలో వీళ్ళు ఏదైతే చేశారో దాని గురించి అన్ని మిమ్మల్ని ఏదైతే ఇగ్నోర్ చేశారో ఇప్పుడు మనసు మార్చుకుంటున్నారు. మేనిఫెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. వాళ్ళు ప్రజెంట్ మీ దగ్గరికి రావాలి అనేది అయితే కొంతమందికి కనిపిస్తుంది. కొంతమంది స్లోగా ఉన్నారన్నమాట. వాళ్ళకున్న సిచ్యువేషన్స్ని బట్టి స్లోగా మూవ్ అవుతున్నారు. ఇది ఇవాళ రీడింగ్ అయితే. పెండులం సమాధానం అయితే తీస్తాము. మీ మనసులో ఏదైనా ఒక కోరిక కోరుకోండి, పెండులం సమాధానం తీస్తాము.
మీ మనసులో ఏదైనా ఒక కోరిక, ఒక ప్రశ్న అయితే అనుకోండి, పెండులం అయితే సమాధానం అడుగుదాం. ఓకేనా అండి? ప్లీజ్ పెండులం, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు? Yes or no? చూసే మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీరిచ్చే సమాధానం ప్లీజ్ పెండులం యాక్యురేటివ్ మెసేజ్ అయితే ఇవ్వండి మా వ్యూవర్స్కి. వీళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీరు ఇస్తున్న సమాధానం please pendulum yes or no. ఏమో చెక్ అగైన్ అని చూపిస్తుందండి, ఒకసారి చెక్ చేసుకోండి. ప్లీజ్ పెండులం కరెక్ట్ మెసేజ్ ఇవ్వండి. చూసే మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీరిచ్చే సమాధానం స్ట్రాంగ్గా చెక్ అగైన్ అని చెప్తున్నారండి. మీ మనసులో ఉన్న ప్రశ్నకి ఒకసారి చెక్ చేసుకోండి, అది ఏదైనా. Okay, thank you pendulum, thank you. రెండవ ప్రశ్న అయితే అడగండి ప్లీజ్ పెండులం. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న రెండవ ప్రశ్నకి మీరిచ్చే సమాధానం. మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి, రెండవ ప్రశ్నకి మీరిచ్చే సమాధానం ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్ మెసేజ్ అయితే ఇవ్వండి. చూసే మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి మీరిచ్చే సమాధానం ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్ మెసేజ్ అయితే ఇవ్వండి. ఇది ఎస్ అండి.
ఇది ఎస్ అండి. మీ మనసులో ఉన్న రెండవ ప్రశ్నకి సమాధానం yes. Thank you pendulum, thank you, thank you so much. Okay అండి, ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. నేను మరో రీడింగ్తో అయితే మీ ముందు ఉంటాను. ఇంకా పర్సనల్ రీడింగ్ అనేది ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Personal reading, paid reading and మీరు ఒక రిలేషన్షిప్పే కాదు ఏదైతే తెలుసుకోవాలనుకున్నా కార్డు త్రూ ద్వారా మీరు తెలుసుకోవచ్చండి. Thank you అండి, thank you, bye. మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను.